మీద వేసుకొని నేనే వారి పాపములకు పరిహారంగా రక్తము చిందించాలని ఫిక్స్ అయ్యాడు. అలా ఫిక్స్ అయ్యి 2000 సంవత్సరాలకు పైచిలుకు కాలము క్రితము ఆయన కన్య మరియ గర్భాన సృష్టిని నిర్మించిన నిర్మాణకుడే పసిబాలకుడై ఉదయించాడు. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడే ఇలలోన ఉదయించగా, శ్రీయేసుడే ఇలలోన ఉదయించగా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. వీచే గాలి
స్వాగతమని వెలిగే తార సందడి చేసే.
పాడండి. అంభస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంభస్య నస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిర్గుంషి సామను ప్రవిష్టః ప్రజాపతిశ్చరతి గర్భే అంతః. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః. అర్థం, సృష్టికర్త కర్తయైన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు
కాలము చేరే.
దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే,
దేవుడై
ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే, వీచే గాలి స్వాగతమనియే, వెలిగే తార సందడి చేసే. ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడేలలోన
ఉదయించెగా,
శ్రీయేసుడేలలోన దేవునికి మహిమ.
ఉదయించెగా.
ఇక ఏం నిర్ణయించాడంటే, పాపులైన మానవ జాతి విమోచనార్థమై నేనే మనిషిగా పుడతాను. ఏం దేవుడిగా ఉంటే ప్రాణం పెట్టచ్చు అంటే, దేవుడిగా ఉంటే చచ్చిపోవద్దు కాదు. ఎవడన్నా ఈట తెచ్చి పొడిచాడు అనుకో, ఊరుకోరా అంటాడు. ఎందుకంటే దేవుడికి చావు లేదు కనుక. దేవునికి స్తోత్రం కలుగునుగా. అర్థమైందా? కత్తి తెచ్చి పొడిచాడు అనుకో, ఏం చేస్తున్నావురా పోరా పక్క అంటాడు. ఎట్లా చచ్చిపోతాడండి? కుదరదు. ఆయన దేవుడుగా ఉంటే రెండు కుదరవు. పూర్తి మహిమతో ఉంటే రెండు కుదరవు. నంబర్ 1, ఆయన ప్రాణం పెట్టడానికి కుదరదు. నంబర్ 2, అసలు ఈ భూమి ఆయన మోపదు. ఎందుకో తెలుసా? ఈ విశాల విశ్వాన్ని కలిగి ఉన్నటువంటి ఈ ఆకాశం ఉంది చూశారు. ఈ ఆకాశాన్ని గురించి కొంచెం స్టడీ చేస్తే ఎంత పెద్దదో మనకు అర్థమైతే మైండ్ పోయిద్ది. గ్రహాలు, గ్రహ మండలాలు, సౌర కుటుంబాలు, నక్షత్రాలు, నక్షత్ర కుటుంబాలు, నక్షత్ర మండలాలు, పాలపుంతలు, గెలాక్సీలు, ఏమండి ఇవన్నీ ఒకదానికొకటి లెక్కేసుకుంటూ పోతే మనం లెక్క పెట్టలేనంత విశాలమైనటువంటి విశ్వము ఇదంతా కూడా ఈ ఆకాశంలో మనకు పైన కనపడుతుంది. మళ్ళీ మన కింద కూడా ప్రపంచం ఉంది, పాతాళం ఉంది, మన పైన విశాల విశ్వం ఉంది. ఇంత పెద్ద విశాల విశ్వాన్ని నిర్మించినటువంటి నిర్మాణకుడు దేవుడు ఇంత పెద్ద ఆకాశాన్ని జాన్తో కొలిచాడని ఉంది. ఇంత పెద్ద విశ్వాన్ని కలిగి ఉన్న ఆకాశాన్ని జాన్తో కొలవటం ఏందండి? అసలు ఆ జాన్ ఎంత ఉంటుంది? ఇంత పెద్ద విశాల విశ్వంలో ఈ భూమి ఎంత?
సూర్యుడితో పోల్చుకుంటే, ఇప్పుడు మనకి ఎండ వస్తుంది కదా సూర్యుడు, ఆ సూర్యుడితో పోల్చుకుంటే భూమి చాలా చిన్నది. ఈ భూమి కంటే చాలా రెట్లు పెద్ద సూర్యుడు. అలాంటి ఈ భూమి, ఆ సూర్యుడు, అలాంటి నక్షత్రాలు, కోటాను కోట్లు నక్షత్ర కుటుంబాలు, మండలాలు, గెలాక్సీలు, పాలపుంతలు కుప్పలు కుప్పలు ఉన్నాయి, లెక్క పెట్టలేనన్ను ఉన్నాయి. ఇన్నిటిని నిర్మించినవాడు ఎంత పెద్దోడై ఉంటాడు ఊహించండి. ఇంత పెద్దవాడి దీనిలో ఎట్టబడతాడండి? ఇప్పుడు నా షర్టుకి గుండి ఎంత ఉంది? ఈ గుండిలోకి నేను రాగలనా? ఇంత పెద్ద పర్సనాలిటీ గుండీలో పట్టిద్దా? పట్టదు. మరి పట్టాలంటే ఏం చేయాలి? ఈ గుండీ కంటే తక్కువ స్థాయి పరిమాణానికి నేను మార్పు చెందాలి. అలాగున ఈ భూమి మీదకి ఆయన ప్రవేశించడానికి సృష్టికర్త మరి ఆయన అంత పెద్దోడు, జాన్తో కొలిచాడంటే చూడండి, అంత పెద్దోడు అణువంత రూపాన్ని దాల్చి కన్యమరియ గర్భాన చేరడానికి ఇష్టపడ్డాడు.